Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పది నిమిషాల్లో చాలా ఈజీగా టేస్టీగా ఉండే కోడి liverfry ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. కోడి liverfry తయారు చేయడం కోసం నేను ఇక్కడ ఒక అర కేజీ కోడి లివర్స్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి దీంట్లో కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేయొచ్చండి, ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. ఈ లివర్స్లో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంక మరొక కళాయిలో కొంచెం నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఈ ఉడికించుకున్న లివర్స్ వేసి కొంచెం కలర్ మారేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అర చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత మీ టేస్ట్కి తగినంత కారం, కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా పొడి, సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ధనియాల పొడి, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఉడికించేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాను కాబట్టి ఇంక ఇప్పుడు సాల్ట్ వేసుకోవట్లేదండి, అది సరిపోయింది. మీరు ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ పడితే ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఈ liverfry ready అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching.